హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు సండే స్పెషల్ వచ్చి ఫ్రెండ్స్, మీలా డైరెక్ట్గా మీకు ఫుల్ వీడియో లాగా పడాలనిపించింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మా ఇంట్లో చాలా మంచి స్పెషల్ ఫ్రెండ్స్, ఎప్పుడు చేస్తూనే ఉంటా, కాకపోతే మీకు చూపించాలని ఫుల్ వీడియోలో నేను అగపడి డైరెక్ట్గా చూపించాలనుకున్నా, చూపిస్తున్నా ఫ్రెండ్స్. రాండి దగ్గరికి రండి, చూడండి ఫ్రెండ్స్, చక్కగా గాడిద మాంసం, గాడిద మాంసం కర్రీ చూడండి ఎంత బాగుంది అసలు. కర్రీ సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది గాడిద మాంసం ఫ్రెండ్స్. ఇది ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, చాలా మంచి కర్రీ, సూపర్ ఉంటుంది. నేను బాగా చేస్తాను అనుకుంటున్నాను, చూడండి ఫ్రెండ్స్. రొయ్యలు, పచ్చి రొయ్యలు ఒక కేజీ రొయ్యలు టమాటా వేసి కర్రీ చేసా ఫ్రెండ్స్, రొయ్యల కర్రీ. చూడండి, ఇది కూడా కర్రీ చూపిస్తా. ఇదిగోండి రొయ్యలు టమాటా కర్రీ ఫ్రెండ్స్. చూడండి రొయ్యలు కూడా అంత చక్కగా మనకి చూడండి, నేను ఒకటి తిని చూపిస్తా చూడండి. ఇటు నాకలి నోట్లో వేసుకుంటేనే సూపర్ కరిగిపోతుంది. ఈరోజు మా ఇంట్లో ఫ్రెండ్స్ గాడిద మాంసం రొయ్యల కర్రీ, పచ్చి రొయ్యల కర్రీ. ఇదిగోండి వేడి వేడి రైస్, రైస్ కుక్కర్లో. ఈరోజు మా స్పెషల్ అయ్యే ఫ్రెండ్స్. చూడండి మా పిల్లలందరూ ఏం చేస్తున్నారు చూపిస్తా. ఈరోజు సండే కదా. చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా చేశానో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ కర్రీలు మాత్రం. మీకు ఈ కర్రీలు ఫుల్ వీడియో కావాలంటే ఈ కర్రీ చేసే విధానం ఏంటంటే ఫుల్ వీడియో పెట్టాం ఫ్రెండ్స్. చూడండి గాడిద మాంసం కర్రీ ఫుల్ వీడియో ఉంది చూడండి ఫ్రెండ్స్. రొయ్యల కర్రీ కూడా ఫుల్ వీడియో పెట్టాను లింక్ దాంట్లో చూడండి ఫ్రెండ్స్. మంచి స్పెషల్ సండే బాగా చక్కగా సూపర్ కాంబినేషన్ రెండు కర్రీస్ చేశారు ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. చెప్పాలనిపించింది, చూపించాలనిపించింది చూపించాను ఫ్రెండ్స్. Bye friends. చక్కగా రెడీ అయిపోయి చక్కగా గార్నిషన్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇదిగోండి రొయ్యల కర్రీ, మన గాడిద మాంసం చూడండి ఎంత చక్కగా బాగుందో. ఇలా చేసుకొని చాలా బాగుంటుంది విధానం. దీని దీని విధి రెండు రెండు కర్రీస్ విధ చేసే విధానం వీడియోలో పెట్టా, కంపల్సరీ చూడండి. లింక్ ఫస్ట్ కాంచి లాస్ట్ దాకా ఈ వీడియో చూస్తే చాలా బాగుంటుంది. కర్రీస్ సూపర్ ఉంటాయండి. Bye friends.